కొన్ని నెలలుగా ట్రంప్ గవర్నెన్స్ మీద వ్యతిరేకత కనబడుతుంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాలు అమెరికా యొక్క ఆర్థిక పరిస్థితిని సంక్షోభం గుండా తీసుకువెళ్తున్నాయి. ఎలాన్ మస్క్ కూడా ట్రంప్ విధానాల మీద అసంతృప్తి వ్యక్తం చేసి ట్రంప్ ప్రభుత్వం నుండి బయటకు వచ్చాడు. అమెరికా దేశంలో అల్లర్లు ఎక్కువయ్యాయి. మరోపక్క ఇతర దేశాలతో అమెరికా శత్రుత్వం పెంచుకుంటుంది. అమెరికా లోపల నుండి బయట నుండి తీవ్రమైన వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. ఇప్పటికే బ్రిక్స్ అనే 10 దేశాలు డాలర్తో లావాదేవీలు అనగా ట్రేడింగ్ డాలర్ రూపంలో చేయడానికి ఇష్టపడడం లేదు. మాకు ఒక కొత్త కరెన్సీ కావాలి అంటున్నారు. అమెరికాలోని ప్రజలు అణుయుద్ధం ఏమైనా వస్తుందేమో అనే భయంతో భూమి కింద రక్షణ కోసం బంకర్లు ఏర్పాటు చేసుకుంటున్నారు. 16వ శతాబ్దం నుండి 18వ శతాబ్దాల మధ్యలో ఐరోపా ప్రజలు 13 బ్రిటిష్ కాలనీలతో ఒక దేశంగా ఏర్పడ్డారు. ఆ దేశమే ఈ కాలం నాటి United States of America, America దేశం. ఒకప్పుడు బబులోను రాజ్యంలో ఎలాంటి హేయమైన కార్యాలు జరిగాయో ఇప్పుడు మహాబబులోనులో భాగమైన అమెరికాలో కూడా అలాంటి కార్యాలే జరుగుతున్నాయి. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో బబులోను రాజ్యాన్ని బంగారపు రాజ్యంతో పోల్చాడు. రీసెంట్గా ట్రంప్ ఈ విధంగా అన్నారు, అమెరికా ఇప్పుడే బంగారపు యుగంలోకి వెళ్ళింది అని. క్రైస్తవ దేశంగా పాపులర్ అయిన అమెరికా ఇప్పుడు పార్న్ ఇండస్ట్రీకి, హాలీవుడ్ మూవీస్కి పాపులర్. ఇప్పుడు మనిషి యొక్క నైతిక విలువలు పోగొట్టే దేశంగా అమెరికా పాపులర్ అయింది. స్త్రీలను నగ్నంగా చూపించే సంస్కృతికి పేరు పొందింది. ప్రపంచం మొత్తం మీద పెత్తనం మాదే అని గర్వపడింది. అన్య ఆచారాలను అలవాటు చేసుకుంది. LGBTQ movement, same gender వివాహాల కోసం ఉద్యమం అమెరికాలోనే మొదలైంది. దేవునికి హేయమైన ఎన్నో కార్యాలకు అమెరికా స్థావరంగా మారింది. ఒకప్పుడు దేవుడు బబులోను రాజ్యాన్ని శిక్షిస్తే ఇప్పుడు ఈ మహాబబులోను రాజ్యాన్ని కూడా శిక్షించాలి. దేవుని ఉగ్రత అమెరికా మీద పడడానికి సిద్ధంగా ఉంది అని అర్థం అవుతుంది. ఒకసారి బిల్లీ గ్రహం గారి భార్య అయిన రూత్ బెల్ గ్రహం గారు అమెరికా గురించి ఇలా అన్నారు, దేవుడు గనుక అమెరికా దేశాన్ని శిక్షించకపోతే సొదొమ గొమొర్రా ప్రజలకు క్షమాపణ చెప్పాలి. బిల్లీ గ్రహం గారు అమెరికాలో పుట్టిన వ్యక్తే. అలాంటి వ్యక్తి భార్య ఇలా చెప్పింది అంటే వారి కాలంలో అమెరికా ఎంతటి విచ్చలవిడి పాపపు స్థితిలో ఉందో అర్థమవుతుంది. ఇక దేవుడు ఏమాత్రం సహించడం లేదు. అన్ని విధాలుగా అమెరికాను పతనం చేస్తున్నాడు. మొదటి క్రూర మృగం సముద్రంలో నుండి లేచి రోమన్ క్యాథలిక్ అనే మతంగా ఏర్పడింది. తర్వాత ఇదే క్రూర మృగానికి చెందిన ప్రజల చేత మరొక క్రూర మృగంగా అమెరికా దేశంగా ఏర్పడి ప్రపంచాన్ని ఏలే గొప్ప సూపర్ పవర్గా మారింది. క్రైస్తవుల దేశంగా ప్రపంచాన్ని శాసించింది. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనంలో గొర్రెపిల్ల వంటి కొమ్ములు అనగా అమెరికా యొక్క రాజకీయ మతపరమైన అధికారాలను సూచిస్తాయి. రోమన్ రాజ్యం క్రైస్తవ్యం పేరుతో ఎలా అయితే రోమన్ క్యాథలిక్ అనే రాజ్యం అయిందో, అమెరికా కూడా మొదటి క్రూరమృగం అయిన రోమన్ రాజ్యంలాగే అభివృద్ధి చెందుతూ వచ్చింది. క్రైస్తవ దేశాల్లోనే అగ్రరాజ్యంగా పేరు తెచ్చుకుంది. క్రైస్తవ మతపరంగా రాజకీయంగా ప్రపంచాన్ని ఏలుతుంది. చివరికి ఇప్పుడు పతనం గుండా అమెరికా వెళ్తుంది.